Hi friends, welcome to my channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి 50 సంవత్సరాలు కలిగి ఉన్నారో వారందరికీ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారో 50 సంవత్సరాలకే పింఛను ఇస్తామని. ఇక ఆయన ఇచ్చిన మాట ప్రకారం మనకు రేపు స్వాతంత్ర దినోత్సవం కానుకంగా ఒక అప్లికేషన్ అనేది విడుదల చేయబోతున్నారు. మీరందరూ కూడా ఈ యొక్క పత్రాలతో మీ అప్లికేషన్ అనేది చేసుకుంటే మీకు పింఛను అయితే ఇస్తారు. అలాగే పాత పింఛన్లు కూడా వెరిఫికేషన్ చేసి వెరిఫికేషన్లో భాగంగా పాత పింఛన్లు రద్దు చేయబోతున్నారు. దాదాపు కొన్ని లక్షల పింఛన్లు రద్దు చేయబోతున్నారు, అలాగే తొలగించబోతున్నారు. ఇప్పుడు మనకు ఒకే ఇంట్లో 2 పింఛన్లు ఇవ్వడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు రెడ్ సిగ్నల్ ఇచ్చారు. అంటే గతంలో ఇస్తున్నటువంటి ఒక వికలాంగ పింఛను, వృద్ధా పింఛను కాకుండా మనకు ఒకే ఇంట్లో 2 పింఛన్లు ఇవ్వడానికి రెడ్ సిగ్నల్ అయితే ఇచ్చారు. అయితే మనకు రేపటి నుంచి పింఛన్లు అనేది కొత్తగా దరఖాస్తు చేసుకునే వారికి ఇక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి పింఛన్లు తీసుకునేవారు ఎవరైతే ఉన్నారో అలాగే ఇప్పుడు పింఛన్ల పంపిణీ అయితే జరుగుతుంది. ఇప్పటికే కొంతమంది అయితే పింఛన్లు ఆగిపోయాయి. ఇంకా ఆగిపోయిన పింఛన్లు మళ్ళీ రావాలంటే ఏం చేయాలంటే మనం ముందుగా చూసుకుంటే జూలై నెల నుంచి కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కేవలం 2 రోజులు మాత్రమే, 1వ తేదీ తారీఖు 2వ తారీఖు మాత్రమే ఈ పింఛన్లు పంపిణీ చేస్తుంది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఇందులో దూర ప్రాంతాల్లో ఉన్నవారైతే పింఛన్లు తీసుకోకపోయారు. అటువంటి పింఛన్లు మీరు వరుసగా 3 నెలలు తీసుకోలేకపోతే పింఛన్ అనేది రద్దు అవుతుంది. ఇందులో ఎటువంటి డౌట్ అనేది లేదు. అలాగే మనకు చాలామంది గత ప్రభుత్వంలో అర్హత లేకపోయినా పింఛన్లు తీసుకుంటున్నారు అని అటువంటి పింఛన్లన్నీ వెరిఫికేషన్లు ప్రారంభిస్తున్నారండి. ఆ వెరిఫికేషన్లో మీరు అర్హత కోల్పోయినట్లయితే ఈ పింఛన్కైతే అర్హత ఉండదు. మీరు ఏ విధంగా చేస్తే ఈ పింఛన్లు రద్దు అవుతాయి సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. కాబట్టి పింఛన్లు వెరిఫికేషన్ అనేది ప్రారంభమవుతుంది. పింఛన్ల తనిఖీలలో భాగంగా మీకు అన్ని వివరాలు అన్నిటికన్నీ చెక్ చేసుకుంటారు. మీ గ్రామాల్లోని వెరిఫికేషన్ అధికారి వచ్చి అన్ని పరిశీలించి పింఛన్లు తీసివేయడం అయితే జరుగుతుంది. అలాగే చాలామందికి పింఛన్లు రద్దు చేయడం అయితే జరుగుతుంది. మనకు వచ్చే నెల సెప్టెంబర్ 1వ తారీఖున చాలామందికి పింఛన్లు ఆగిపోతున్నాయి. ఇంకా చాలామంది ఏమిటంటే గతంలో మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో 50 ఏళ్ళకే పింఛను ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇంకా ఎవరైతే బీసీల కులాలకు సంబంధించిన వారైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే కాకుండా అప్పుడు కూడా చెప్పారు, క్లియర్గా చెప్పారు. ఎవరైతే బీసీ కులాలకు సంబంధించిన వారు ఉన్నారో వారికి మాత్రమే 50 ఏళ్లకు పింఛన్లు అందిస్తామని హామీ ఇచ్చారు. ముందు ఆయన చెప్పినటువంటి హామీ ప్రకారం ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా బీసీ కులాలకు సంబంధించి ఎవరైతే 50 సంవత్సరాలు కలిగి ఉన్నారో వారందరికీ కూడా మనకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. రేపటి నుంచి స్వతంత్ర దినోత్సవం కానుకగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు పింఛన్ల విషయంలో కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు.
మీరందరూ కూడా ఈ యొక్క పత్రాలు అంటే ఆధార్ కార్డు 50 సంవత్సరాలు తప్పనిసరిగా ఉండాలి. అలాగే మీ యొక్క రేషన్ కార్డు సహాయంతో మీరు రేషన్ కార్డు కూడా తప్పకుండా ఉండాలి. ఆధార్ కార్డు, రేషన్ కార్డుతో మీ యొక్క గ్రామ లేదా సచివాలయంకు వెళ్ళి ఎన్టీఆర్ భరోసా పింఛన్ను సంబంధించి 50 సంవత్సరాలకు పింఛన్లు దరఖాస్తు చేసుకుంటే మీ యొక్క పింఛన్లు పరిశీలన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాళ్లకు 50 సంవత్సరాలకే పింఛను అనేది మంజూరు చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేసి నేను ఎప్పుడు ఈ వీడియో చేసినా ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి మాత్రమే ఈ వీడియో ఫస్ట్ వెళ్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆధార్ కార్డుకు మొబైల్ నెంబర్ అనేది ఖచ్చితంగా లింక్ అయితే ముందే చేసి పెట్టుకోండి friends. Aadhaar card, ration card ఉన్న వాళ్ళందరికీ తప్పనిసరిగా ఈ పింఛన్ అనేది ఇవ్వబడడం జరుగుతుంది. కాబట్టి ప్రత్యేకంగా కొత్తగా ఒంటరి మహిళలకు కానీ, వితంతువులకు కానీ, వికలాంగులకు కానీ వారందరికీ ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అలాగే నిన్న జరిగిన వైద్య ఆరోగ్య శాఖ సమీక్షలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేశారు. ఎవరైతే వికలాంగులు కాకపోయినా కూడా పింఛన్లు తీసుకుంటున్నారో చెక్ చేసి సదరపు సర్టిఫికెట్ ఎవరైతే తీసుకున్నారో ఈ దొంగ చదరపు సర్టిఫికెట్లు అన్నీ కూడా వెరిఫికేషన్ చేసి వారిపై తప్పకుండా చర్యలు తీసుకుంటారని, వారి పింఛన్లు కూడా నిలిపివేస్తామని హామీ ఇచ్చారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అంటే మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డుకు మొబైల్ నెంబర్ అయితే ఖచ్చితంగా, బ్యాంక్ అకౌంట్కు మొబైల్ నెంబర్ అయితే ఖచ్చితంగా లింక్ చేసి పెట్టుకొని ఉండాలి. ఇవన్నీ మీ దగ్గర ఉంటేనే మీరు ఆధార్ సెంటర్లకు కానీ మీ సేవకు కానీ వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. కనుక మీరు తప్పనిసరిగా ఇవన్నీ కూడా మీ దగ్గర పెట్టుకోండి. అంటే వికలాంగులకు లేకపోయినా కూడా ఎక్కువగా కంప్లైంట్లు అయితే ఎక్కువగా వచ్చినాయి. డాక్యుమెంట్లు డబ్బులు ఇచ్చి దొంగ సర్టిఫికెట్లు అయితే తీసుకున్నారు. ఇటువంటి వారి పెన్షన్లన్నీ కూడా ఈ సెప్టెంబర్ 1వ నెలలో ఖచ్చితంగా ఆగిపోవడానికి అయితే సిద్ధంగా మన ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే చేపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ అండ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.